తిరుమలలో మరుగా ఈ రథాలు ఊరేగింపు చేసినప్పుడు, దేవుని ఊరేగింపు జరిగినప్పుడు వెడల్పుగా ఉండాలని రోడ్లన్నీ వెడల్పు చేశాం. రింగ్ రోడ్డు ఒకటి వేసాం. అదే సమయంలో ఈ రోప్వే తీసుకొచ్చాం. ఇవన్నీ తీసుకొని ఏడు కిలోమీటర్ రింగ్ రోడ్ చేశాం. ఇవన్నీ కూడా కొంతవరకు చేయగలిగాం. కానీ ఈ ఐదు సంవత్సరాల్లో ఏవి వచ్చే పరిస్థితి లేవు. ఇక్కడ డోర్నాల్లో నాగార్జున సాగర్ శ్రీశైలం టైగర్ రిజర్వ్స్, అక్కడైతే జంగల్ హోమ్ కానీ, ఎకో కాటేజీలు, eco adventure activities, eco education nature parks, recreation zone, kids parks, mini gym, indoor games, archery లాంటి మొదలైన కార్యక్రమాలు చాలా, ఒకటి రెండు కాదు. నేచర్ ఉంటే ఆ నేచర్లో అనేక కార్యక్రమాలు చేయడానికి అనుకూలమైన ప్రదేశం ఇది. తుమ్మల బయలు అయితే నల్లమల జంగిల్ సఫారీ, రోళ్లపెంటలో నాగార్జున సాగర్ శ్రీశైలం టైగర్ రిజర్వ్లో జంగిల్ సఫారీ చేసే అవకాశం ఉంటుంది. ఇవన్నీ కూడా ఒకసారి నేను చూసిన తర్వాత ఇప్పుడే ఒక మన వాళ్ళందరికీ ఒక విషయం చెప్పాను. ఫారెస్ట్ మినిస్టర్ వచ్చి పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం గారు, ఫారెస్ట్ అండ్ ఎన్విరాన్మెంట్. అదే మరి ఇక్కడ రామనారాయణ రెడ్డి గారు ఎండోమెంట్స్ మినిస్టర్, టూరిజం మినిస్టర్ వచ్చి మన కర్గుల కందుల దుర్గేశం గారు, I and I minister మిత్రులు జనార్దన్ రెడ్డి గారు. ఈ ముగ్గురితో కమిటీ వేసి ఎంపీ ఎమ్మెల్యే సలహాలు తీసుకుని forest department, endowments department, collector వీళ్ళందరూ కూర్చొని దీనికి ఒక మాస్టర్ ప్లాన్ తయారు చేస్తారు. ఒకటి దివ్యక్షేత్రం, పవిత్రంగా ఉండడానికి ఏం చేయాలో అవన్నీ చేయాలి. రెండోది ఒక పర్యాటక కేంద్రం. ఇక్కడ కానీ టైగర్ సఫారీ చేయగలిగితే ఆ ఎక్స్పీరియన్స్ డిఫరెంట్గా ఉంటుంది. Nallamalai forest one of the biggest forest ఇది. ఈ నల్లమలై ఫారెస్ట్లో అడవి జంతువులైతే పులులు కానీ అదే మరి ఇలాంటి చాలా ఉన్నాయి. ఈవెన్ తిరుపతి మొదలుకొని ఇక్కడంతా పెద్ద ఎత్తున ఉన్నాయి కాబట్టి దీన్ని డెవలప్ చేయాల్సిన అవసరం ఉంది. దానికోసం వీలైనంత తొందరలో రిపోర్ట్ ఇస్తారు. ఆ రిపోర్ట్ను ఆధారంగా చేసుకుని దీన్ని కొంచెం ల్యాండ్ కూడా ఇచ్చేసి తిరుపతి మారిగా, తిరుమల మారిగా ఆ రోజే ఇక్కడ మొత్తం డెవలప్ చేస్తూనే కిందన మన సున్నిపెంట, సున్నిపెంటను కూడా నివాసయోగ్యంగా తయారు చేయాలి. తిరుమల తిరుపతి దేవస్థానం మాదిరిగా తిరుమల దివ్యక్షేత్రం తిరుపతి నివాసయోగ్యంగా తయారు చేయాలని చెప్పి ఆలోచిస్తున్నాం. రెండోది, ఇక్కడ ఈ రెండు ప్రాంతాల్లో ఒక ఏడు వేల మంది జనాభా నివాసం ఉంటారు. వాళ్ళందరి పేర్లు కూడా ఇది చేయమన్నాం. ఇక్కడ ఏ అవకాశాలు వచ్చినా ఫస్ట్ ఇక్కడ ఉండే వాళ్ళకు అవకాశాలు కల్పించాల్సిన అవసరం ఉంది. ఉపాధి కానీ, ఉద్యోగాలు కానీ, హౌసింగ్ కానీ ఇవన్నీ కల్పించాల్సిన అవసరం ఉంది. దానికి కూడా నేను చాలా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చి అవి కూడా వర్కౌట్ చేస్తాం. ఇప్పుడే నేను గండికోట గండికోట మీరు చూస్తే గ్రాండ్ క్యాన్యన్ ఆఫ్ ఇండియా, ప్రపంచంలో టాప్ టెన్ ప్లేసెస్లో ఇది ఒక ప్లేస్. ఇది ఎవరు ఎన్నిసార్లు నేను ప్రమోట్ చేసినా తర్వాత వచ్చేవాళ్ళు పట్టించుకోలేదు కాబట్టి అది అక్కడే ఉంది. ఇది మనం చూస్తే పదమూడవ శతాబ్దంలో నిర్మించబడింది ఈ గండికోట. ద్రవిడ ఇది ద్రావిడ, ఇండో ఇస్లామిక్, పర్షియన్ వాస్తుకళలకు మారుపేరిది. కోట సముదాయంలో కాకతీయ, విజయనగరం, కుతుబ్షాహీ రాజవంశాల గొప్ప వారసత్వాన్ని ప్రదర్శించే దేవాలయాలు, మసీదు, ధాన్యాగారం లాంటి అనేక ముఖ్యమైన కట్టడాలు ఇప్పుడు కూడా ఉన్నాయి. ఇంకొక పక్క జిప్ లైనింగ్ కానీ, రాక్ ఫెల్లింగ్ కానీ, రాపెల్లింగ్ రాక్ ఇది రాక్ climbing,
Rock rock climbing sir,
ఇది ఇంకొకటి ఉంది, బోటింగ్,
rappelling rappelling
రాఫ్లింగ్ రాప్లింగ్, అది ఒక గేమ్ కింద అడ్వెంచర్ గేమ్స్, ఇవన్నీ Adventure sports, kayaking వంటి సాహస కార్యక్రమాలకు కూడా ఇక్కడ అవకాశాలు మెండుగా ఉన్నాయి.
sports.
ఇక్కడ ఈరోజు రోజుకు మూడు వందల మంది, మూడు వేల మంది వస్తూ ఉంటారు. దీన్ని డెవలప్ చేస్తే ఇండియాలో one of the most beautiful tourism స్పాట్గా తయారవుతుంది. కొన్ని హోటల్స్ అని తీసుకొస్తే ఇప్పుడు నీళ్లు కూడా పెట్టాం, ఇరవై ఐదు టీఎంసీ నీళ్లు పెట్టాం. ఇప్పుడు నేనైతే మా వాళ్ళకి చెప్పాను, రామ్మోహన్ నాయుడు గారికి చెప్పా కానీ చేయలేకపోయాడు, అక్కడ దిగాలని చెప్పాను ఈరోజు గండికోటలో, కానీ ఈరోజు దించలేదు. కానీ దా ప్లేస్ని ఐడెంటిఫై చేస్తున్నాం. గండికోటలో సీ ప్లేన్ ఆపరేషన్స్ ఉంటాయి. ఈరోజు మేము చేసింది ట్రయల్ ఇది. ఈ ట్రయల్ అయిన తర్వాత మార్చి నుంచి రెగ్యులర్ సీ ప్లేన్ ఇక్కడికి వస్తుంది. అప్పటికి జట్టి అవన్నీ శుభ్రం కట్టేస్తాం. కట్టిన తర్వాత గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సహకారంతో రాష్ట్ర ప్రభుత్వం, ప్రైవేట్ ఆపరేటర్ కలిసి సీ ప్లేన్స్ ఎక్కువ ఆపరేట్ చేస్తాం, టూరిజాన్ని ప్రమోట్ చేస్తాం. అక్కడ కూడా మేము గండికోటకు కూడా ఎనభై కోట్ల రూపాయల కోసం కేంద్ర పర్యావట పర్యాటక శాఖకు పంపించాం. అక్కడ మీరు చూస్తే adventure tourism, water sports, bungee jumping, hot air ballooning, mountain biking ఇలాంటి అనేక కార్యక్రమాలు, ఇన్నోవేటివ్ కార్యక్రమాలు తీసుకునే పరిస్థితి వస్తుంది. మన రాష్ట్రంలో మీరు ఒకసారి చూస్తే బ్యూటిఫుల్ ప్లేసెస్ ఉన్నాయి. Tirupati unique place, Srisailam another monument, పవిత్రమైన క్షేత్రం, గండికోట ప్రపంచంలోని టాప్ టెన్లో ఇది ఒకటి. ఇంకొక పక్కన మీరు ఒకసారి చూస్తే Prakasam barrage, Dhavaleswaram barrage, Konaseema one of the best. మనం ఒకసారి చూస్తే సినిమాల్లో కూడా కోనసీమ అనగానే అందాల సీమగా బెస్ట్ ప్లేస్. అరకు వ్యాలీ, అరకు వ్యాలీలో అయితే బొర్రా కేవ్స్ కానీ, అదే మరిగా కటికి వాటర్ ఫాల్స్ కానీ, ట్రైబల్ మ్యూజియం కానీ ఇవన్నీ యూనిక్గా ఉంటాయి. ఇప్పుడు నేను చెప్పినట్టన్ని చూస్తే అరకు, లంబసింగి, రిషికొండ, కాకినాడ, తిరుపతి ఇవన్నీ కూడా మనం కలుపుతూ చేయగలిగితే టూరిజం ఒక ప్రపంచానికి ఒక డెస్టినేషన్గా తయారవుతుంది, not only for India. ఈ విషయం నేను చాలా స్పష్టంగా ఉన్నా. ఒకప్పుడు ఐటీని ప్రమోట్ చేశాం, ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి వెళ్ళాం, ఇప్పుడు డీప్ డ్రైవ్ టెక్నాలజీస్కి వెళ్తున్నాం. ఇంకొక పక్కన రాబోయే రోజుల్లో మనం వేరే ప్రాంతాలకు పోవడం కాకుండా వేరే ప్రాంతాల నుంచి ఇక్కడ వచ్చే విధంగా ఇది ఒక టూరిజం డెస్టినేషన్ కింద తయారు చేస్తాం. దానికి ఏమేం కావాలన్నా అవన్నీ వర్కౌట్ చేస్తున్నాం. దీనికి ఇండస్ట్రియల్ స్టేటస్ ఇచ్చాం టూరిజానికి. నెంబర్ ఆఫ్ హోటల్స్ని ప్రమోట్ చేస్తాం. Five star hotels, seven star hotels, three star hotels, economic hotels. అందరికీ ఏ క్లయింట్ వస్తే ఆ క్లయింట్కి వచ్చేట్టుగా హాస్పిటాలిటీకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తాం. ఇంకొక పక్క ట్రాన్స్పోర్ట్ ఎక్కడికక్కడ. ఇంకొక పక్కన మీరు చూస్తే అన్ని సెక్టర్ల కంటే ఎక్కువ employment generation tourism. There is a multiplier effect. Multiplier effect మీరు చూసినప్పుడు ఇన్ఫ్రాస్ట్రక్చర్, రోడ్లు, ట్రాన్స్పోర్టేషన్ డెవలప్ చేస్తే రెండు నుంచి two point five per five times multiplier effect. అంటే ఉద్యోగాలు దానివల్ల టూ పాయింట్ ఫైవ్ వరకు వస్తాయి maximum. Economy two point five వరకు అభివృద్ధి అవుతుంది. హౌసింగ్ అయితే వన్ పాయింట్ ఫైవ్ నుంచి టూ వరకు వస్తుంది. హెల్త్ అయితే వన్ పాయింట్ ఫైవ్ నుంచి టూ పాయింట్ ఫైవ్ వస్తుంది. ఎడ్యుకేషన్ అయితే వన్ పాయింట్ ఫైవ్ నుంచి టూ పాయింట్ ఫైవ్ వస్తుంది. మ్యానుఫ్యాక్చరింగ్ కూడా వన్ పాయింట్ ఫైవ్ నుంచి టూ పాయింట్ ఫైవ్ వస్తుంది. Tourism four to six.
Two and half three times ఎక్కువ ఎంప్లాయ్మెంట్ వచ్చే ఏకైక సెక్టర్ టూరిజం. దాంట్లో అన్నీ కూడా కష్టపడే ఉద్యోగాలు కాదు. హోటల్స్, హాస్పిటాలిటీ చాలా ఈజీ జాబ్స్. టూరిజం, ఈ గైడ్స్, ట్రాన్స్పోర్టేషన్ ఈజీ జాబ్స్. ఇవన్నీ ఇలాంటివన్నీ కూడా చాలా వరకు మనకు వచ్చే పరిస్థితి వస్తుంది. దీనికి కావాల్సింది బ్యూటిఫుల్ సైట్స్ ఉన్నాయి, దానికి డెవలప్మెంట్ చేయాలి. కొన్ని దిక్కల పార్కులు రావాలి, కొన్ని దిక్కల సఫారీ, యానిమల్ టైగర్ సఫారీ ఇవన్నీ రావాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కూడా ఒక పద్ధతి ప్రకారం చేయడం కోసం ముందుకు పోతున్నాం. రాష్ట్రంలో కూడా మీరు చూస్తే ఐదు సంవత్సరాలు అభివృద్ధి ఆగిపోయింది, విధ్వంసం జరిగింది. కూర్చొని ఆలోచించే సమయం లేకుండా ఎవరన్నా ఆలోచించాలన్నా భయపడే పరిస్థితికి వచ్చేసాం. యా నూట యాభై రోజులయ్యింది. నేను నాలుగోసారి ముఖ్యమంత్రి. నా జీవితంలో చాలాసార్లు ముఖ్యమంత్రి అయినప్పుడు నేను అధ్యయనం చేసుకున్నాను, కానీ మూడు సార్లు ముఖ్యమంత్రి అయినప్పుడు ఇన్ని ఇబ్బందులు రాలేదు. ఇప్పుడు నేను గర్వంగా చెప్పగలుగుతున్నాను, ఇక్కడ రివర్సబుల్ పంపు పెట్టాను సమైక్య ఆంధ్రప్రదేశ్లో తొంభై ఐదు, తొంభై ఆరు, తొంభై ఏడు ఆ ప్రాంతంలో పెట్టా. అది ఈరోజు పంపుడ్ స్టోరేజ్ కింద వచ్చింది. అక్కడి నుంచి ఇదంతా డెవలప్ చేశాం, రోప్వే పెట్టాం, మొత్తం ఈ రోడ్లన్నీ వెడల్పు చేశాం, రింగ్ రోడ్ వేసాం. తర్వాత ఏదైతే మనం చేసామో తర్వాత ఆగిపోయే పరిస్థితికి వచ్చింది. కానీ ఈరోజు రాష్ట్రంలో ఐదో నాలుగోసారి ముఖ్యమంత్రి అయినప్పుడు నేను చూస్తే టోటల్గా విధ్వంసం, బ్రాండ్ ఏపీ డెస్ట్రాయ్ చేశారు, డిపార్ట్మెంట్స్ అన్ని నిర్వీర్యం చేసేశారు, ఫండ్స్ అన్ని డైవర్ట్ చేశారు, రాష్ట్రాన్ని అప్పుల పాలు చేశారు. మామూలు అప్పుల పాలు కాదు, ఎక్కడన్నా డబ్బులు ఇవ్వాలన్నా అడిగినా ఇవ్వలేని పరిస్థితి, ఎఫ్ఆర్బిఎం పర్మిట్ చేయలేని పరిస్థితి తీసుకొచ్చారు.